హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో బయట బండి మీద అమ్మే బఠానీ చాట్ ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ముందుగా ఒక కప్పు బఠానీ నానబెట్టుకుని ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు వాటిని కుక్కర్లో వేసి బఠానీ మురిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా ఒక చిన్న సినిమకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకుందాం. అలాగే మనం ఉడకబెట్టుకునే బఠానీల్లోనే ఒక రెండు పొటాటాలు తీసుకుని ఇలా పీలప్ చేసి నీట్గా వాష్ చేసి ముక్కలు చేసి బఠానీతో పాటు ఉడకబెట్టేసుకుందాం. మన బఠానీ చాట్ బండి మీద స్టైల్లో రావాలంటే కంపల్సరీ బంగాళదుంపలు వేసుకోవాలి. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుని ఫైవ్ సిక్స్ వరకు విజిల్స్ వస్తే సరిపోతాయి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా గుజ్జు తీసి వేరే బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. మనం ఇంకొకసారి వాటర్ పోసి గుజ్జు తీసేసుకుందాం. నేను ఎప్పుడు చింతపండు నానబెట్టినా వడకెట్టి దాంతో మాత్రం కంపల్సరీగా వడకెడతానండి. దాంట్లో డస్ట్ అంతా సపరేట్ చేసి సపరేట్ అయిపోతుంది. మనకి చింతపండు రసం అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, డస్ట్ అంతా దిగేసింది కదా ఇందులోకి. ఇప్పుడైతే మనకి బఠానీ ఎలా ఉడికిందో ఒకసారి చూద్దాం. బంగాళదుంప మాత్రం చాలా మెత్తగా ఉడికిపోయింది. అలాగే బఠానీ కూడా మనకు కావాల్సిన స్టైల్లో ఉడికింది. ఇలా మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం బంగాళదుంప పీసెస్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మనం ఉడకబెట్టుకున్న బ బఠానీలో సగం బఠానీలు మిక్సీ జార్లో వేసుకుని క్రోస్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే మనకి బఠానీ చాట్ అనేది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకుని అందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడే మనకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాయి కదా, ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న పీసెస్లో వేసుకుని వేయించుకోవాలి. బాగా వేగాయి కదా, ఇప్పుడు సన్నగా తరిగిన ఒక టమాటా వేసేసుకుని బాగా కలపాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బ మనకి టమాటా అనేది బాగా మగ్గిపోతేనే అందులో ఉన్న పులుపు అంతా బయటకు వస్తుంది. అలాగే ఒక చిటికెడంత పసుపు, మనకు రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా వేసి బాగా వేయించుకోవాలి కలిపేసుకుని.
ఇప్పుడు మనం బాగా వేగిపోయాయి కదా ఇవన్నీ. ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపని ఇలా చేతితో స్మాష్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఉడకబెట్టిన బఠానీలు కూడా వేసేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. మనకు అన్నీ ఇంట్లో ఉండే వస్తువులేనండి, ఒక బఠానీ తప్ప. దాన్ని తెచ్చుకుని ఇంట్లో చేసుకుంటే కనుక మనం బయట తినే అవసరం ఉండదు. అలాగే బయట కన్నా ఎక్కువ టేస్ట్లో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేగిపోయాక మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. చూసారా, ఎమ్మి ఎమ్మి బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం బయట బండి మీద చాట్ తినాలంటే అది హెల్తీగా ఉంటుందో లేదో తెలియదు. అలానే ఇంట్లో అందరూ తినాలంటే మనకి బడ్జెట్ సరిపోదు. కానీ ఇలా ఇంట్లో చేసుకుంటే ఇంట్లో అందరూ తినచ్చు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ డెఫినెట్గా ఇష్టపడతారు. మరి ఇంకెందుకు లేట్, మీరు తెచ్చుకుని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది దగ్గర పడిపోయింది కదా, మనం ప్లేట్లో వేసి సర్వ్ చేసుకుందాం. మీకు బఠానీ చాట్ కానీ థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన టమాటాలతో గార్నిష్ చేసుకుని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.